అది.
ఒక చిన్న వాయిస్ ఇస్తే చాలు మీరు అరణ్యకాండ చదవబోతున్నాను. వెరీ ఎమోషనల్‌గా స్టార్ట్ అయింది స్టార్టింగే.
అవును.
సో, దాని వలన మీ వాయిస్ ఒక్క చిన్న వాయిస్ ఫైవ్ మినిట్స్ కావాలని నేను మిమ్మల్ని అనుమతి కోరడం జరిగింది సార్.
ఓకే.
కానీ ఒక్కొక్క ప్రశ్న అడుగుతుంటే మీరు జవాబు చెప్పే విధానం కూడా ఇంత చిన్న స్థాయి ఉన్న మనుషుల్ని కూడా మీరంతగా గా వారి మాటలకి అంత గౌరవం ఇచ్చి మీరు మనస్ఫూర్తిగా మాట్లాడిన విధానం ఇంత లెంగ్తీగా ఎలా చేసింది సార్?
అంటే చిన్న స్థాయి అని ఎప్పుడు మనం అనుకోకూడదమ్మా.
సార్ మీ స్థాయి చూసుకుంటే
నేను ఆహా నేను అనేది ఏంటంటే ఒక విత్తనంలో వటవృక్షం ఉంటది.
సార్. హ్మ్.
ఆ విత్తనమే మనకు కనిపిస్తుంది, కానీ అందులో వృక్షం అన్నది మనం ఊహించలేము.
హ్మ్. హ్మ్.
సో ప్రతి వాళ్ళలో కూడా అద్భుతమైన శక్తులు ఉంటాయి. కొంతమంది దాన్ని వెలికి తీసుకురావడానికి ట్రై చేయరు. నేను ఎప్పుడు నేను బేసికల్ గా అనుకునేది అదే. ఇప్పుడు విలేజ్ లో పుట్టి పెరిగిన నాకు అక్కినేని నాగేశ్వర గారితో స్నేహం అనుబంధం ఏంటి, స్నేహం అనలేను కానీ ఆత్మీయత ఏమిటి, దాసరి గారు లాంటి పెద్ద స్టాల్వర్ట్ తో డైరెక్టర్ తో ట్వంటీ ఇయర్స్ బంధం ఏంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రోజు ఇండియాలో one of the best directors Ram Gopal Varma. కొంచెం మధ్యలో కొద్దిగా గ్రాఫ్ పడి ఉండొచ్చు, మళ్ళీ I think he'll come back to normal position.
హ్మ్. సార్.
ఇప్పుడు మళ్ళీ తను
హ్మ్.
అద్భుతమైన స్థాయికి ఎదుగుతాడని నమ్మకం నాకుంది.
ఇద్దరు కలిసి మీరిద్దరు కలిసి కూడా పని చేయాలని నేను కూడా కోరుకున్నాను సార్ అభిమానిగా.
అంటే కలిసి అదృష్టం ఉంటే అఫ్ కోర్స్ నాకు అదృష్టం ఉందో లేదో నాకు తెలియదు కానీ బట్ ఆయనకి నేనంటే ఇష్టం, అది నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
నాకు తనంటే చాలా గౌరవం.
హ్మ్.
అది అయితే నేను ఇందాక ఆ ప్రశ్నకి ఏంటంటే, ఎంత చిన్న
స్థాయి.
స్థితిలో ఉన్న నాకు మీరు ఇంతసేపు ఇంటర్వ్యూ అంటే నేను ఒకటే చెప్తా, నేను ఏ స్థితి నుంచి నేను మొదటి మెట్టు ఎక్కడ ఎక్కాను, ఎక్కడి నుంచి నా జర్నీ స్టార్ట్ అయింది అన్నది నేను జీవితకాలంలో మర్చిపోను.
అవును. హ్మ్. Sir.
నా ప్రయాణం ఎక్కడ మొదలైంది అన్నది అది గుర్తున్నంతకాలం నేను ఇలాగే ఉంటాను.
Very down to earth sir. ఆహ్, ఎంత ఇంత మర్యాద అంటే ఒక స్థితి, మా హోదా అనుకునే పీపుల్ చాలా మంది ఉంటారు. చాలా తక్కువ మంది సార్ మీలాగా ఉండేవారు.
ఏదైనా మనం పుట్టాక వచ్చినవే, మనం వచ్చిన తర్వాత పుట్టం, పుట్టాక వస్తుంటాయి. చెప్తున్నాను కదా, పేరు తెలీదు, నేనేమవుతానో తెలీదు, కానీ తల్లి ప్రేమ కడుపులో ఉన్నంతసేపు వీడు ఉద్ధరిస్తాడా,
సార్. సార్.
ఓల్డ్ ఏజ్ హోమ్ లో చేర్పిస్తాడో తెలియని అమ్మ ఆ బిడ్డ కోసం ఎన్ని కలలు కంటది, వాడు చేసిన ప్రతి తప్పుని భరిస్తుంది.
హ్మ్.
తల్లిదండ్రులు ఇద్దరు రకరకాల తర్వాత పిల్లలు దుర్మార్గంగా ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో అక్కడ చేర్పించి ఇదంతా ఇవన్నీ చూస్తుంటే నాకు అనిపిస్తుంది, లేని అమ్మ కోసం నేనెందుకు ఇంత బాధపడుతున్నాను, ఉన్న అమ్మల్ని వాళ్ళు ఎందుకు కొంతమంది ఈ ఓల్డ్ ఏజ్ హోమ్స్ లో చేర్పించి ఎలా ఎలా ఇది ఎలా సాధ్యం, అది అనూహ్యం, ఊహించుకోలేకపోతున్నా.
హ్మ్. చాలా మంది సార్.
ఉం?
సార్.
ఈ మధ్య వార్తలు చదువుతున్నా, వింటున్నా, తల్లిదండ్రుల ఆస్తి కోసం ఏదో హత్యలు చేసేయటం ఎంత భయానకంగా మారిపోతుంది సొసైటీ.
హ్మ్.
అసలు జన్మనిచ్చిన అమ్మా నాన్నల కంటే ఏ అసలు వాళ్ళకి మించిన దేవుళ్ళు ఎవరు?
కానీ దేవుడి భక్తి బాగానే చూపిస్తున్నారు.
దేవుడి భక్తి కూడా అక్కడ తెలుసా నీకు?
సార్.
ఆ, నాకేమనిపిస్తుంది అంటే టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఉండిలో డబ్బులు వేస్తూ దండం పెట్టుకునే పరిస్థితి చూస్తుంటే ఒక దేవుడి మీద భక్తితో నిష్ఠతో వెళ్ళలేదు, ఒక లిస్టుతో వెళ్తున్నారు.
హ్మ్. హ్మ్. హుహు.
మా అబ్బాయికి మెడిసిన్ సీట్ వచ్చేయాలి, నా కూతురికి కట్నం లేకుండా భర్త వచ్చేయాలి, ఈ లిస్టుతో వెళ్తున్నారు తప్ప నిష్ఠతో నిష్ఠతో వెళ్ళడం లేదని మాత్రం నాకు బాగా తెలుసు.
హ్మ్. నిజం సార్.
అందుకే నేను చెప్తున్నాను కదా, మనం దేవుడిని మనం చూడడానికి వెళ్ళడం కాదు, దేవుడికి మనం ఏమిటో చూపించుకోవడానికి కూడా వెళ్ళాలి.
హ్మ్.
ఒక బ్లైండ్ పర్సన్ ని దేవుడి గుడిలో దండం పెట్టుకుంటే ఎవరు అడిగాడు, నీకేం కనిపిస్తుంది అలా దండం పెడుతున్నావు, దేవుడు నీకేం కనిపించలేదు కదా అంటే, కనీసం దేవుడికి నేను కనిపిస్తున్నాను కదా అని.
హ్మ్. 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 ఆ!
అంటే తన బ్లైండ్నెస్ అనేది దేవుడికి తెలుస్తుంది కదా అని.
తెలుసు.
సో it depends.
ఇలా ఎవరు అనుకోరు. అయితే నేను అనుకునింది అదే. దేవుడా దేవుడి దయ ఒక క్షణం ప్రసరిస్తే చాలు ఆయన చూపు అనుకుని వెళ్తే ఆహ్, మృష్టాన్న ప్రసాదం ఇచ్చినట్లుగా అనుగ్రహించినట్లుగా ఉంది నా పరిస్థితి ఇప్పుడు.
అయ్యి బాబోయ్,
హ్మ్. నిజమే ఇది. మాటలు కూడా రావడం లేదు నాకు. నేను మీతో ఇంతసేపు మాట్లాడిన ధైర్యంతో చెప్తున్నాను. మీరు ఇచ్చిన సమాధానాలు కానీ, ఆహ్, ఏ ఏదైనా హ్మ్, మాట్లా నాకు అడగడానికి క్వెషన్స్ వెతుక్కోవాలే కానీ, సమాధానాలు మీ దగ్గర ఆహ్, సెకండ్ కూడా సమయం తీసుకోకుండా అలా అలవోకగా వచ్చేస్తూ ఉంటాయి.
మీ మీ వాయిస్ బాగుందమ్మా. మా అమ్మాయి, నాకు కూతురు లేరు, ఇద్దరు అబ్బాయిలు.
సరే. సరే.
ఒక కూతురుంటే ఇంత మంచి వాయిస్ ఉన్న కూతురుంటే బాగుంది అనిపిస్తుంది అది.
సరే. హ్మ్. చాలా సంతోషం సార్. ఇంత మంచి మాట అనగల మంచి మనసున్న మీకు <chuckles> నన్ను కూతుర్నని మీరు అనుకోవడం అదే గొప్ప వరంగా భావిస్తున్నాను నేను కూడా. చాలా సంతోషం సార్.
ఉమ్, ఉమ్,
కానీ నేను ఇంకా మీ దగ్గర ఒక రెండు మాటలు తీసుకోవాలనుకుంటున్నాను.
ఉమ్.
అమ్మ గురించి మీకు తెలుసు.
ఉమ్,
అమ్మ అంటే నేను ఆర్ద్రమైపోతాను.
ఉమ్,
కాబట్టి ఇంకొకసారి అమ్మ గురించి చాలా వివరంగా మనం మాట్లాడుకుందాం. అమ్- అమ్మ అనే పదం గురించి.
ఓకే.
అదొక్కసారి నాకివ్వండి. అలాగే పూర్తిగా అమ్మ.
అమ్మ అమ్మ అనే పదం గురించి నేను ఎక్కువ నిర్వచించింది నాని నవల్లో.
హ్మ్. అది నేనింకా చదవలేదు.
ఉమ్, ఆ నాని నవల్లో నా చైల్డ్హుడ్ ని నేను ఎక్కువ ఐడెంటిఫై చేసుకుంటా.
హ్మ్.
అంటే నాకు నేనే ఒక బాల్యాన్ని సృష్టించుకున్నాను కాదు, కానీ బాల్యాన్ని నాకు నేనుగా సృష్టించుకున్న రాసిన నవలది నన్ను అలాంటి.
ఊహించుకుని తెచ్చుకున్న బాల్యం.
ఉమ్. అందులో కూడా మదర్ దూరం అయిపోద్ది, మదర్ డెత్ చూస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నేను మదర్ డెత్ ని చూడలేదు, కానీ మదర్ని మాత్రం అలా ఊహించుకుంటూ బ్రతికాను. సో నేను ఊహించుకున్న మదర్ని ఆ నవల్లో నేను క్రియేట్ చేసుకోగలిగాను.
అవును.
అది
అయితే నాని నవల చదివేటప్పుడే అమ్మ గురించి మనం వివరంగా మాట్లాడుకుందాం. నాకసలు ఇష్టం లేదు మీరు అలా పెయిన్‌ఫుల్‌గా మాట్లాడుతుంటే దాన్నేదో నేను చేస్తున్నట్లుగా ఫీల్ అవుతాను.
అంటే పెయిన్ అన్నది బిగినింగ్ లో చాలా పెయిన్ ఉంటుంది. ఇప్పటికి కూడా ఎప్పుడైనా సరే ఉమ్,
ఎప్పుడూ ఉంటుంది. పెయిన్ లేదని నేను ఒప్పుకోను.
ఉమ్,
అమ్మ అనగానే ఎంత పెయిన్‌ఫుల్ ఫీల్ అవుతారో అంత ఇష్టంగా మాట్లాడడానికి కూడా ఇష్టపడతారు మీరు. అదే విచిత్రం.
ఆ, అదే అంటే అమ్మని ప్రేమించిన ప్రాణి ఈ ప్రపంచంలో ఉంటావా అనే ఫీలింగ్ లో నేనేమనుకుంటున్నానంటే, ఉన్నోళ్ళు ఆనందంగా అమ్మ తాలూకు ప్రేమను అనుభవిస్తారు, లేని అమ్మ కోసం నేను ఆవేదనతో ఆలోచిస్తా.
హ్మ్.
అదే తేడా.
తప్పిస్తున్నారు. తప్పిస్తారు అమ్మ కోసం మీరు. హ్మ్.
అంటే ఆ ఎమోషన్స్ గురించి వాటి గురించి అవగాహన ఉన్న పాఠకులు కానీ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరైనా సరే డెఫినెట్ గా ఎలాగే రియాక్ట్ అవుతారు.
సరే. సరే.
నువ్వు కూడా అంత సెంటిమెంటల్ క్యారెక్టర్ అన్నది నాకు క్లియర్ గా అర్థమైంది.